పెద్దలందరికీ నమస్కారం. నా తోటి విద్యార్థులకు కూడా నమస్కారం.
గట్టిగా గట్టిగా.
ఇప్పుడు సరే సరే
మీరు సైలెంట్ కూడా గట్టి పడుతుంది.
మనము ఇప్పుడు కూడా మధ్యాహ్నం కూడా ధర్నా చౌక్ వెళ్ళి ధర్నా చేసి రూమ్ లో పోయి కొద్దిగా రెస్ట్ తీసుకుందాం అనే లోపు అన్న ఇక్కడికి వచ్చిరని తెలిసి మళ్ళీ ఆగ మేఘాలు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇది ఒకటి రిలింక్విష్మెంట్ అనేది ఒక గురుకుల సమస్య కాదు, టిఎస్పిఎస్సి అందరి సమస్య.
అందరు
మీరు మాకు ఎంతో మందికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఒక నెల నుంచి అనుకుంటా మీ చుట్టూ కందిరీగ లెక్క తిరుగుతున్నా నేను. ఇప్పటిదాకా మేము ఎన్ని వినతులు అన్ని మేము ప్రజెంట్ చేస్తున్నాం, కానీ మీ నుంచి అయితే మాకు ఎలాంటి ఆన్సర్ లేదు. మేమేం గొంతమ్మ కోరికలు కోరట్లేదు కదన్న, మేము బాగుపడడానికి అడుగుతున్నాం. నిజంగా మీరు మా మా నుంచి వెళ్ళిన తక్కువ ఏజ్ లో ఎమ్మెల్సీ అయిన పర్సన్ మీరు. మా బాధ మీకు తప్ప ఎవరికి అర్థం కాదు నాయకులకి. మీరే ముందు స్టెప్ వేసి మా తరపు నుంచి వాయిస్ వినిపిస్తారనే కదా మిమ్మల్ని ఈ స్టేజ్ లో పెట్టినాం మేము. మరి మీరెందుకు సైలెంట్ గా ఉంటున్నారు?
సైలెంట్ కూడా
మరి సైలెంట్ గానే ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ సైలెంట్ లేదు.
కాదు, వినిపించలే కదా, వినిపించలే కదా
మీరు ఎంతసేపు నేను వాళ్ళకి చెప్పినా చేసినా అని చెప్తా, చేతల్లో కనిపించట్లేదు అన్న. ఒక ఒక వెబ్ నోట్ ఇవ్వండి, ఒక ప్రెస్ నోట్ ఇవ్వండి అని ఒక నెల నుంచి తిరుగుతున్నా నేను. నేను వేసుకున్న గెటప్ కి నా ఫైటింగ్ కి సంబంధమే లేదు అసలు. కానీ నేను బయట తిరుగుతున్నా వన్ మంత్ నుంచి చదువుకోకుండా, నా టైం అంతా పోతుందన్న. నా టైం తెచ్చి ఇవ్వగలరా మీరు? సో మాకు ఒక ప్రెస్ నోట్ కావాలి. మాకు నా నా ఒక్కటి క్వశ్చన్ కాదు, అందరి తరపు నుంచి నేను అడుగుతున్నా. సీఎం నుంచి మాకు హామీ పత్రం ఖచ్చితంగా కావాలి, మాకు వెబ్ నోట్ రూపంలోనే కావాలి. మాటలు వద్దు, ఈరోజు చెప్తారు రేపు మర్చిపోతారు. మాకు ఈ మాటలు పది సంవత్సరాల నుంచి వింటూనే ఉన్నాం. అదంతా విసిగిపోయే వాళ్ళని దింపి మిమ్మల్ని ఎక్కించుకున్నాం. ఇప్పుడు మీరు కూడా అట్లా చేయకండి, రిపీట్ చేయకండి. ఇప్పుడు మా మేము చాలా విసిగిపోయినాం ఒక నెల నుంచి. ముందు ఎలక్షన్స్ ఉన్నాయి, ఇది వార్నింగే అనుకోండి ఏమన్నా అనుకోండి, కానీ ముందైతే ఎలక్షన్స్ ఉన్నాయి. నేను నిజంగా టీచరే కావాలనుకుంటున్నా, నన్ను మాత్రం నాయకురాని చేయకండి. నన్ను లీడర్. ఓకే అన్న, ఇప్పుడు మీ నిర్ణయము మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నాము. మీరు ఎక్కడ దొరుకుతారా, ఎక్కడ సమాధానం రాబట్టుకోవాలని నేనైతే తిరుగుతూనే ఉన్నా.
బిడ్డ. ఇదిగో ఒక విషయం, నువ్వు మా విషయం నువ్వు మాట్లాడు చాలా తప్పు.
లేదన్నా,
నేను రాత్రి నాకు ఫోన్ చేసినావు, నేను ఫోన్ చేస్తే మళ్ళీ నేను కాల్ వెయిటింగ్ వచ్చింది, మళ్ళీ నాకు ఫోన్ చేసినావు, మళ్ళీ ఫోన్ చేస్తే కాల్.
అవునన్నా చేసిన, కానీ అవునన్నా.
అంటే నాలుగు సార్లు నేను.